అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మని నీ పాదము, సురగురువులు అర్చించే సున్నిత నీ పాదము, రమావాణి సేవించిన రమ్యమైన పాదము, రమావాణి సేవించిన రమ్యమైన పాదము, కైలాసగిరియందు కదలాడే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. వేదశాస్త్ర పురాణాలు వివరించిన పాదము, శివతాండవ జతగతులకు నర్తించే పాదము, భక్తజనుల అర్చనలకు రంజిల్లే పాదము, భక్తజనుల అర్చనలకు రంజిల్లే పాదము, యోగీంద్రుల జపతపముల ధ్యానమనే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. నా జీవన గమ్యము భాగ్యము నీ పాదము, నా గానము నా ప్రాణము సర్వము నీ పాదము. చివరకునే చేరేది శ్రీమాత పాదము, చివరకునే చేరేది శ్రీమాత పాదము. శరణన్న వారికి శరణము నీ పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అమ్మా నీ పాదము.